తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు కళాశాలలకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ 50% వెంటనే చెల్లించాలని తెలంగాణ ప్రైవేటు కళాశాలల యాజమాన్య సంఘాల సమాఖ్య డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా వారు హైదరాబాద్లో మాట్లాడుతూ అధ్యాపకులకు జీతాలు చెల్లించలేని స్థితిలో ఉన్నామని, అధ్యాపకులు చాలా కష్టాలలో ఉన్నారని, వారికి క్షమాపణ చెప్పేందుకు ఈ నెల 8వ తేదీన ఎల్బీ స్టేడియంలో 1,00,000 మంది అధ్యాపకులతో అధ్యాపక సాంత్వన సభ నిర్వహిస్తున్నామని అన్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించకపోతే ఈ నెల 11వ తేదీన 10 లక్షల మంది విద్యార్థులతో సచివాలయానికి లాంగ్ మార్చ్ నిర్వహిస్తామని అన్నారు. అలాగే ప్రైవేటు కళాశాలల్లో నాణ్యమైన విద్య అందడం లేదని అనడం ఇది మమ్మల్ని అవమానపరచడమేనని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో విద్యారంగానికి 24,000 కోట్లు కేటాయించిందని, కానీ ఇప్పటి వరకు ఒక 1000 కోట్లు కూడా ఖర్చు పెట్టిన పాపాన పోలేదని, ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి. అలాగే ప్రైవేటు కళాశాలలకు న్యాయం చేయాలి. విద్యార్థుల యొక్క చదువును కోల్పోకుండా వారు చర్యలు చేపట్టాలని అన్నారు.